Welcome to M G nine news. రాంపురానికి పోటెత్తిన నాయకులు, కార్యకర్తలు. కర్నూలు జిల్లా మంత్రాలయం వై బాలనాగిరెడ్డి మంత్రాలయం నియోజకవర్గానికి నాలుగవసారి ఎమ్మెల్యేగా పన్నెండు వేల ఎనిమిది వందల నలభై మూడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. దీంతో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి వైఎస్సార్సీపీ నేత వై ధరణిరెడ్డిని కలిసేందుకు నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మీడియా ప్రతినిధులు రాంపురం గ్రామానికి పెద్ద ఎత్తున పోటెత్తారు. వై బాలనాగిరెడ్డి, వై ధరణిరెడ్డిని వేర్వేరుగా కలిసి పూలమాలలు వేసి శాలువాలు కప్పి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. నా గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలని ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి మీడియా ద్వారా ప్రజలకు తెలిపారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
పది పది మంది ఉన్నారు. పది మంది ఒకటే.